సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే మార్గశిర శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారని పూజారి నాగేంద్రాచార్యులు అన్నారు. నేడు విష్ణుమూర్తి కళ్ళు తెరుచుకొని ఉంటారని, ఆలయాలలో ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకుంటే చేసిన పాపాలు తొలగి పుణ్యం దక్కుతుందని భక్తులు తెల్లవారుజామునే ఆలయాలకు చేరుకొని స్వామివారిని దర్శనం చేసుకున్నారు. నేడు మూడు కోట్ల దేవతలు విష్ణుమూర్తిని కొలుస్తారని పూజారి నాగేంద్రాచార్యులు అన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం ఐతరాజ్పల్లి గ్రామంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో ఉదయం నుండే భక్తులు బారులు తీరారు. ఆలయంలో vaikuntha ekadashi వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు ఆలయ కమిటీ వారు. స్వామివారి ఉత్సవ విగ్రహం పల్లకీలో ఊరేగించి ఉత్తర ద్వారం ద్వారా ఆలయంలోకి మంగళ వాయిద్యాలతో ఏడు ద్వారాల గుండా తీసుకువచ్చారు. వైకుంఠ ద్వారం గుండా స్వామివార్లను దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు బారులు తీరారు. ఆలయంలో స్వామివారిని దర్శించుకున్న అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వాయిస్ టూ ఈ సందర్భంగా పూజారి ఆరుట్ల నాగేంద్రాచార్యులు మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటే పుణ్యం కలుగుతుందని అన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారని, ఏడు లోకాలు దాటుకుని స్వామివారు ఆలయానికి చేరుకొని భక్తులకి ఉత్తర ద్వార దర్శనం ఇస్తున్నారని అన్నారు.
జై శ్రీమన్నారాయణ. మన ఐతరాజపల్లె గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి అనగా ముక్కోటి ఏకాదశి ఈరోజు తొలి ఏకా ముక్కోటి ఏకాదశి అంటారు. మార్గశిర మార్గశిర శుద్ధ ఏకాదశి ఈ రోజున స్వామివారు మూడు గడియల ప్రకారంగా విష్ణుమూర్తి కనుదెరిచి ఉంటారు. ముక్కోటి దేవతలు ఈరోజు స్వామి విష్ణుమూర్తిని దర్శించుకొని వారి వారి యొక్క బాధలు మరియు స్వామివారికి విన్నపించుకుంటే వారి యొక్క అనుగ్రహము సకల ఐశ్వర్యం కలగాలని చెప్పేసి స్వామివారిని అందరికీ మోక్షం ఇస్తారు. ఈరోజు స్వామి దర్శించుకుంటే సర్వ అరిష్టాలు సర్వదోషాలు నివారణమవుతాయని యొక్క మనవి. జై శ్రీమన్నారాయణ.